హ్మ్.
సో ఈ ట్వంటీ ఫైవ్ ఛానల్స్ మూయించారు మీరు విష్ణుబాబు గారి.
హ్మ్. ఇవాళ ఇంకా ఫైవ్ ఎక్స్‌ట్రా వచ్చింది.
ఓ చూసారా, నా దగ్గర ఫిఫ్టీ ఫోర్ ఉన్నాయి, మీకు అది ఇస్తాను.
థర్టీ అయింది మొత్తం.
నేను మొన్న చెప్పాను, అది నెంబర్ ఇస్తాను, అది నేను వెళ్ళి తేవాలి. ఆ ఎఫ్ఐఆర్ కానీ పట్టుకెళ్తే ఏమో ఇంకా అందులో ఎన్ని పోతాయో. సో నేనేమంటానంటే ఈ ట్వంటీ ఫైవ్ థర్టీయో ఇప్పుడు ఇవన్నీ వైండప్ అయిపోయా, లేకపోతే మళ్ళీ వాళ్ళు రీస్టార్ట్ చేసేసుకుంటారు?
లేదు లేదు టెర్మినేట్ అయిపోయిందండి. ఇంకా అవ్వదు.
మొత్తం టోటల్ టర్మినేట్ చేశారు.
ఇంకో తీసేసారు. ఇంకా వాళ్ళు ఎన్న ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు.
కంగ్రాచులేషన్స్ సభాముఖంగా అందరి ప్రేక్షకులకి, మీకు ఒక ట్రోలర్స్ అందరికీ కూడా, ఇక ముందు ఎవరైనా యూట్యూబ్లో పిచ్చి పిచ్చిగా కామెంట్స్ పెట్టినా, పిచ్చి పిచ్చిగా అందరినీ ఆర్టిస్టులను ట్రోల్ చేసినా చాలా చెక్ పడుతుంది, మీ ఛానల్ లేచిపోవచ్చు.
Thank you. ఆ!
దయచేసి అర్థం చేసుకొని ఇలాంటివి చేయకండి.
అదే వాళ్ళు కూడా కష్టపడి పాపం ఇది మనం సంతోషం పడాల్సిన అవసరం లేదండి మనం. సీ తెలియకుండా చేస్తున్నారు. మనం ఎంతో ఆ!
బిల్డ్ చేసుకున్న దాన్ని
తె ఆహ్, వాళ్ళు ఎంతో కష్టపడి చేసుకున్నారు. మనం ఎంతో చెప్తున్నాము. ఆహ్, అవేర్‌నెస్ పెంచుతాము. ఇన్‌కేస్ వాళ్ళు వినకపోతే ఏం చేయాలి ఇంకా మనం ఆ స్టెప్ తీయాల్సిందే అది. సో, ఇప్పటికిప్పుడు చాలామంది ఆహ్, చానెల్స్‌లో నుంచి వాళ్ళ లింక్స్ లేప్ తీసేశారు.
పనిష్మెంట్ అనేది అవసరం. రిక్వెస్ట్ చేస్తున్నారు, తీసేసారా ఇప్పుడు?
తీసేశారు.
మళ్ళీ ఎక్కడ లేపేస్తారు మా ఛానల్ అని.
అవును. అవును.
సూపర్ సూపర్, నిజంగా మంచి మూవ్ అండి ఇది, చాలా మంచి మూవ్. ఈ థర్టీ ఛానల్స్ని టర్మినేట్ చేయడం అంటే పోలీస్ సహకారం, పోలీస్ వారికి నిజంగా ధన్యవాదాలు.
యాహ్! యాహ్!
ఎందుకంటే చాలామంది లేడీ ఆర్టిస్టులు ఇబ్బందులు పడ్డారు, జెంట్స్ కూడా చాలా, ఎవరైనా ఆర్టిస్ట్ అని వాళ్ళు ఫిమేల్ ఫీమేల్ ఎవరైనా వాళ్ళందరూ చాలా సఫర్ అయ్యారు,
అవును. అండ్ ఫీమేల్ అంటే మేల్ ఆర్టిస్ట్, ఫీమేల్ ఆర్టిస్ట్ మన ఆర్టిస్ట్ మాత్రం కాదండి. బయట ఉండే సొసైటీ కూడా వచ్చేసి చాలా మారిపోతుంది.
చాలా వల్గర్గా.
అంటే ముందు వెక్లితనం అనేది అప్పుడు స్టాప్ చేసేవాళ్ళు.
అవును అవును.
ఎవరైనా వెక్కి వె వెకిలిసి మారుస్తుంటే మాట్లాడుతుంటే అలా చేయకూడదు తప్పు అనేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళే ఒక ఛానెల్ పెట్టేసి వెకిలితనం నవ్వటం, దానికి ఒక నలుగురు కూర్చోవటం, ఇష్టానికి మాట్లాడుకోవటం ఇవన్నీ చేస్తుంటే అసలు సొసైటీ హనుమంతు, హనుమంతు
ఇప్పుడు ఆయన హనుమంతు, ఆయన వల్లే ఇది స్టార్ట్ అయింది ఒక విధంగా,
లే లేదు. ఆహ్, ఇది వీళ్ళదొచ్చేసి బ్లాక్ కామెడీ అనే పేరుతోటి, డార్క్ కామెడీ అనే పేరుతోటి ఆహ్, స్టార్ట్ చేశారది.
డార్క్ కామెడీ.
ఇంతకు ముందు కూడా వచ్చేసి రివ్యూ అనే పేరులో మళ్ళా రివ్యూ మెల్లిగా వచ్చేసి వాళ్ళ ఓన్ ఇంటెన్షన్‌ని రివ్యూ అనే పేరులో స్టార్టింగ్ రివ్యూ అనే పేరులో స్టార్ట్ అయ్యి, తర్వాత మెల్లి మెల్లిగా వాళ్ళు వాళ్ళు ఇంప్రూవ్ చేసుకొని వాళ్ళ ఛానెల్ ఎలా బెటర్‌గా ప్రెజెంట్ చేయగలుగుతారనేది వెకిలితనంగా చెప్పడం.
ఓ రుద్దేవారు.
ఆ ఇంటర్వ్యూ రివ్యూని.
ఓ
అలా స్టార్ట్ అయ్యారన్నమాట. అక్కడ రెవెన్యూస్ వచ్చేసరికి ఇంకా దాన్ని బెటర్ వేలో తీసుకెళ్ళడానికి హనుమంతు లాంటి వాళ్ళు డార్క్ కామెడీని క్రియేట్ చేసి దాన్ని ట్రోల్ చేయడం.
ఓకే,
సో, అది ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆహ్, చాలా చాలా హార్మ్‌ఫుల్లు.
సమాజానికి హార్మ్ఫుల్ అది.
చెప్పాలంటే this equal to టెర్రరిజమే. ఎందుకంటే మన కమ్యూనిటీని మనమే స్పాయిల్ చేసుకున్నాం.
ఎస్, చిన్న
మొన్న చూడండి ఆ చిన్న పాప పడితే వాళ్ళ మదర్ సూసైడ్ చేసుకున్నారు. అంటే వీళ్ళ ట్రోల్స్ వల్ల.
అవును అవును,
సో, ఇప్పుడు ఆ పాపకి వచ్చేసి తల్లి లేదు.
తల్లి లేదు,
వీళ్ళు వచ్చేసి ఆ ఆ పాప కోసం మంచి చేయాలని చెప్పి ట్రోల్ చేశారు.
తల్లి చనిపోయింది ట్రోల్ వల్ల.
ఆ! ఆ! సో నిజంగా ఇప్పుడు మనం కాబట్టి ఆర్టిస్టులు కాబట్టి స్ట్రాంగ్‌గా ఉంటాము.
నిజమండి, సెన్సిటివ్ ఉన్న వాళ్ళు ట్రోల్ చేస్తే తట్టుకోలేరు. స్ట్రా నిలబడుతున్నాం స్ట్రాంగ్గా.
నార్మల్ ఇప్పుడు ఆహ్, పేర్లు చెప్పను గానీ మన హీరోస్‌లోనే ఆహ్, వాళ్ళెక్కడో వాళ్ళ ఫ్యామిలీతోటి బయటికెళ్తుంటే ఆ ఫోటోస్ మీడియాలో వస్తాయి.
ఉమ్.
అక్కడ దాంట్లో ఎలా కమెంట్ చేస్తున్నారంటే, నీ పెళ్ళామేంటి ఇంత లావుగుంది? నువ్వు సరిగ్గా చూసుకొని చేసుకోలేదంటే, ఆ కమెంట్స్ ఆవిడ చూసి ఇంకా బయటికెళ్ళటం మానేసింది.
అయ్యయ్యో అయ్యయ్యో
నేను సెపరేట్‌గా ఎళ్తాను గానీ నీతోటి రానులే నేను అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్‌కి చెప్పేసింది తను.
అయ్యో
అంటే ఎంత డిస్ ఆహ్, మొత్తంగా ఆహ్, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్‌ని డిస్టర్బ్ చేస్తున్నారు వీళ్ళు.
అవును. సో ఫ్యామిలీ అన్నారు కాబట్టి మీ ఫ్యామిలీ, మీ వైఫ్ అంటే మీ బెస్ట్ బెటర్ హాఫ్ ఎలా మీకు సపోర్ట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
అసలు మీరు ఎక్కడ అమ్మాయిని చూసి పడిపోయారు?
హ్మ్.
ఎలా అంటే మీరు ఎవరికి లవ్ లెటర్ ఇచ్చారో లేకపోతే అన్నీ యాక్సెప్ట్ చేశారో తీసుకున్నారు, కానీ ఇక్కడైతే స్టాప్ అయింది, ఫుల్ స్టాప్ పడింది.
<chuckles>
అది ఎలా పడింది? తను మీకు అంత అ- అలా ఎలా అంటే ఉమ్, ఎలా ఏ విధంగా ఏం మాయ చేసింది ఆమె అది ఇంత పెద్ద అందగాడిని
ఆ! తను మాయ చేయలేదు. నేనే చేశాను. <laughs>
ఫ్లడ్ చేశారా మీరే?
నేనే. ఆ అమ్మాయి ఇప్పుడు చాలా రిజర్వ్‌డు.
ఉమ్. తెలుసు, తను మౌనమేలనే సినిమా నేను చేశాను తనతో.
ఓహ్! ఓకే.
మౌనమేలనేలో నేను మంచి క్యారెక్టర్, తనతో ఫస్ట్ పరిచయం నాకు అప్పుడే మధుమితతో.
ఓకే. ఆహా! మేము ఇంగ్లీష్ కారన్ ఆహ్, పరిచయం అది. తమిళ్ మూవీ.
ఓ అవునా, అవును.
ఇంగ్లీష్ కారన్ ఒక మూవీ తమిళ్ మూవీ చేసాం.
తను తమిళ్లో హీరోయిన్గా చేసింది.
తను తమిళ్‌లో హీరోయిన్‌గా ఉండింది.
Yes,
అప్పుడు నేను ఒక మూవీ యాక్చువల్‌గా ఆ తమిళ్ మూవీ ఎందుకు చేశానో కూడా నాకు తెలీదు కానీ మేబీ దీనికోసమే తమిళ్‌లో తర్వాత నాకు destiny.
destiny destiny destiny.
అక్కడ మేమిద్దరం కలవాలని ఉండింది.
Yes.
So
Madhumita నాకు మౌనమేలే సినిమాలో పరిచయం. ఇక్కడ కిషోర్ రాఠీ గారు ప్రొడ్యూసర్. అప్పుడు తను ఒక మంచి లీడ్, మంచి క్యారెక్టర్ అందులో, హీరోయిన్ కాదు, మంచి సపోర్టింగ్ రోల్. వాళ్ళ మదర్ వచ్చేవారు, చాలా కామ్ అసలు, అంతే అంతే.
హ్మ్. అవును. అవును.
మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం, బాగా పెద్ద గ్యాంగ్ ఆ సినిమాలో.
హ్మ్.
సో తను కామ్గా మదర్తో కూర్చొని అంతే, ఫస్ట్ ఒక స్మైల్ ఇస్తుంది, మళ్ళీ క- మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు అనిపించినప్పుడు చాలా బాగుంది ఈ అమ్మాయి, అమ్మాయి హీరోయిన్ అవుతుంది అందరు మాట్లాడుకునేవారు.
యాహ్!
కానీ తెలుగులో అవ్వలేదు, తమిళ్లో వెళ్ళారు.
హ్మ్.
సో మీరు ఎక్కడ ఫస్ట్ అక్కడ సినిమాలోనేనా?
అక్కడే, అక్కడే చూడటం. బట్ ఆహ్, నేను చెప్తాను కదా! ఏదైనా ఒక డెస్టినీ వచ్చేసి సోన్స్ ఒక యాక్టివిటీ ఇలా జరగాలి. ఒక యాక్షన్ జరిగేక ముందు పునాదులు ముందే జరుగుతూ ఉంటాయి. అది మనకు తెలీదు.
ఆ, పునాది. ఆ.
తర్వాతనే తెలుస్తది.
ఉమ్.
ఓహ్! ఇక్కడి నుంచి కనెక్షన్స్ ఉన్నాయని. ఇన్ని నా ఇది మా అశోక్ గారి లవ్ స్టోరీ ఆహ్, జనవరి థర్టీ ఫస్టో, థర్టీయతో రిలీజ్ అయింది.
ఉమ్.
వీళ్ళది థర్టీ ఫస్ట్ రిలీజ్ అయింది.
ఓహో.
ఆ! ఏది అమ్మాయిలు అబ్బాయిలు.
ఉమ్. అమ్మాయిలు అబ్బాయిలు, ఎస్, అందులో జడలు, కరెక్ట్.
అమ్మాయిలు అబ్బాయిలు. యాహ్! అప్పుడు ఆహ్, టీవీలో తన ఇంటర్వ్యూ చూసి ఈ అమ్మాయి ఎవరో బావుందే అనుకున్నాను నేను. <chuckles> సో, అలా అది అలా అది ముందే ప్రిపేర్ చేస్తుంటదన్నమాట.
<laughs> ఓకే. ఉమ్.
మనకు తర్వాతనే తెలుస్తది.
అంటే చూ మనకి హింట్స్ ఇస్తుంది ప్రకృతి మనకి.
ఓహో! యెస్. అవును.
ఎస్.
సో, అలా జరిగింది.
మరి మీకు ఇవన్నీ చెప్పారా తన తర్వాత?
చెప్పాను.
ఉమ్. అయితే సినిమాలో అక్కడ కలిసినప్పుడు మీరు మీరే ప్రపోజ్ చేశారా?
మేము ప్రపోజ్ చేసుకోలేదు.
డైరెక్ట్ పెళ్ళే.
డైరెక్ట్ పెళ్ళే.
ఓ
అంటే మ- సినిమా అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం తర్వాత ఒక సిక్స్ మంత్స్ గ్యాప్, ఫోన్ కాల్లో ఉండేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడే నేనే అడిగేసాను నేను, పెళ్లి చేసుకుందామా అని.
డైరెక్ట్ పెళ్లి చేసుకుందా అన్నారు. తను యాక్సెప్ట్ చేసింది, ఎందుకంటే మీరంటే ఆటోమేటిక్గా.
హ్మ్. ఫస్ట్ నవ్వేసింది, సైలెంట్ అయిపోయింది తను.
ఉమ్.
తర్వాత అలా ఏంటి అడిగేసావు అనింది.
దిల్సుఖ్ నగర్లో ఉండేవారు కదా వాళ్ళు?
అప్పుడు దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళు.
నాకు బాగా గుర్తుంది అందుకని.
ఆ!
ఆ. సో మొత్తానికి మధుమిత మీకు పెళ్ళైన తర్వాత చాలా బెస్ట్ కపుల్ అంటాను నేను. మీ తను మిమ్మల్ని మొత్తం డిజైనర్ అంటే తను మీకు డిజైనర్ తనే.
అవును.
పిల్లలు కూడా ఏంటి నాటి నాటి అమ్మని బాగా విసిగిస్తారా?
ఆ! లేదు లేదు. ఆహ్, ఇద్దరు పిల్లలు, అబ్బాయిలిద్దరు.
ఉమ్.
ఆహ్, ధన్విన్, గగన్.
ఓ
సో, ధన్విన్ కొంచెం సాఫ్ట్ అండ్ పేషెన్స్.
ఉమ్.
ఆహ్, గగన్ మా ఇద్దరు ఆహ్, కోపం వాడికొచ్చింది.
అవునా? కోపం మిక్స్.
వాడికి టైం పేషెన్స్ లేదు, ఇది లేదు.
అవునా? బాగా చిన్నోడు కదా?
అండ్ చిన్నోడు.
ఆ, నేను చూసా కొంచెం ఎప్పుడు మీలాగే కొంచెం ఉమ్, అలా పెట్టుకుంటాడు ఫేసు, నవ్వు తక్కువ ఉంటుంది కొంచెం.
<laughs> ఆహ్, తనకి నచ్చితేనే ఆ ప్లేస్‌లో ఉంటాడు. లేకపోతే ఉండడు.
ఆ, అవును.
హ్మ్.
సో మొత్తానికి ఆ, ఇద్దరు బాగా చదువుకుంటున్నారు.
<clears throat>
ఉమ్.
యాహ్!
వా- వాళ్ళిద్దరూ ఏమన్నా వస్తారా Industry?
స్టడీస్‌లో ఇద్దరు టాప్సే. <clears throat> ఏమో తెలీదండి.
మనమేం చేయలేమంటారా?
చె హ్మ్.
చెప్పలేం, చూసి పెరిగారుగా.
నేను ఏది ఏది చెప్పట్లేదు నేను.
ఆ.
ఎటు సైడ్ ట్రైన్ చేయట్లేదు.
ఉమ్.
బట్ ఏ టైంకి అది ఆహ్, ఇప్పుడు స్విమ్మింగ్ గాని, అవి గాని, ఇవి గాని నేర్పిస్తూ ఉన్నాము. అట్ the same time వచ్చేసి స్టడీస్‌లో కూడా డాన్స్‌కి ఇంకా వెళ్ళలేదు.
డాన్స్.
వాళ్ళు స్టార్ట్ చేయలేదు. Because పెద్దోడు టెన్త్ ఇప్పుడు.
ఉమ్.
సో, చిన్నోడు ఫిఫ్త్.
ఏమండి, ఎవరైనా నమ్ముతారా టెన్త్ క్లాస్ కొడుకున్నాడంటే?
<laughs>
ఇప్పుడు అమ్మాయిలకి పెళ్ళి అయిపోయిందని చెప్పేశాను కానీ లేకపోతే ఇప్పుడు కూడా లవ్ లెటర్స్ వస్తాయి నాకు.
<laughs>
ఇంక ఇంటర్వ్యూ చూసాక మధుమిత నాకు వార్నింగ్ కూడా ఇస్తారు, ఏంటి మా ఆయన గురించి.
<laughs>
సో మా శివబాలాజీ గారు ఎవర్ గ్రీను.
హ్మ్.
ఇంకొక ఇలాగే ఉండండి, ఇలాగే ఉండాలి కూడా, ఎందుకంటే ఆయన జిమ్ అన్నిటికన్నా ముఖ్యంగా మీరు వంటలు చాలా బాగా చేస్తారండి.
హ్మ్. Thank you. అవును.
ఆ, ఏంటి మీ డైట్ సీక్రెట్? నాకు కూడా చెప్తే కొంచెం తగ్గుదామని చూసినా అవ్వట్లేదు.
డైట్ సీక్రెట్ ఏం లేదు. హ్యాపీగా ఉండటమే.
అంతేనా? మనసు ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఆ, అప్పుడు మనం బాగుంటాం.
హ్మ్. లోపల హ్యాపీగా ఉన్నాం. యాహ్!
సోల్ ఎప్పుడు కూడా ఉమ్.
యెస్. డెఫినిట్‌గా బావుంది. అదే ఇప్పుడు ఆహ్, మనం పది కోట్లు సంపాదిస్తే we are richest అనుకుంటాం. కాదు. Only when you are happy you are rich.
కళ్ళు మూసుకుంటే నిద్ర వస్తే వాళ్ళు రిచ్, అంతే.
ఆ!
మనసు ప్రశాంతంగా.
అవును. అంతే.
ఎస్, అంతే,
యెస్. కరెక్ట్. అదే మీరు చెప్పేది ఇప్పుడు నిద్రపోవాలనుకుంటే వాళ్ళు వెంట నిద్రొచ్చేయాలి.
వచ్చేయాలి నిద్ర. ఆ, అంతేగాని అమ్మో ఈరోజు అని చెప్పి ఉండకూడదు.
ఆ! అని మైండ్‌లో అది తిరుగుతూ నిద్రపోయినప్పుడు కూడా ఏమేమో తిరుగుతూ ఉంటాయి.
ఆ, ఇంకా అది కాదు.
అది లేదు.
సో మీరిద్దరూ కలిసి ఎందుకు యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తారు? మీరు బాగా అన్ని ఎకనామికలీ సూపర్, మీరు అన్ని విధాలు బాగా కోట్లు ఉన్నాయండి సార్ మీకు.
ఆ! మ ఇది ఆహ్
ఎన్ని కోట్లు ఉంటాయండి? బాగా ఉన్నాయండి.
ఆహ్, నాకు తెలిసి ఒక కింద రోలో ఒక పది కోట్లు ఉంటాయండి.
ఉమ్, ఉమ్. ఆ.
<laughs>
ఏం కోట్లు అండి? వేసుకున్న కోట్లు కాదు సార్, మీ ఇద్దరు కలిసి ట్విన్నింగ్ చేసుకునేటప్పుడు వేస్తారు, అది కాదు.
<laughs> ఆ!
మీ గురించి బాగా రిచ్, మీరు చాలా rich kid, rich kid, rich kid,
బే basically, basically from ఆహ్, business family.
business family.
నాన్నగారు ఫార్మ్ నుంచి అంటే విలేజ్ నుంచి సిటీకొచ్చి ఆయన, ఆయన ఓన్‌గా ఆయన చేసుకున్నాడు. ఎప్పుడొచ్చేసి చిన్నప్పటి నుంచి నాకు ఆహ్, మైండ్‌లో రుద్దేది ఒకటే. నేనిలా వచ్చాను. నువ్వు కూడా జీరో నుంచి రావాలి. నువ్వు ఓన్‌గా రావాలి. కష్టపడి రావాలి అంటూ ఉంటారు. నేను అనేవాడిని, ఎందుకు నేను కష్టపడి రావాలి? ఇష్టపడి రావచ్చు కదా! అనేవాడిని.
<laughs> మీరు ఎంతమంది?
ఆహ్, మేము ముగ్గురు.
ఆ, అక్క
అంటే ఆహ్, టోటల్‌గా నలుగురు.
ఉమ్.
ఆహ్, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అంటే నేను పెద్దోడిని.
ఆ, పెద్ద మీరే పెద్ద?
నేనే పెద్ద అందరికంటే.
ఓ
తర్వాత చెల్లెలు, తమ్ముడు, తమ్ముడు.
ఓకే.
సో, ఆహ్, అది నా మైండ్‌లో అది పడిపోయి అక్కడ నాకు నేను ఎంఎస్‌బి ఇండస్ట్రీస్‌ని ఒకటి స్టార్ట్ చేశాను.
మీరు ఏం చదువుకున్నారు? అది అడగడం మర్చిపోయాను.
బీకామ్.
బీకామ్. బీకామ్ ఎప్పుడు కామ్గా ఉంటారు.
హ్మ్. అంటే స్టడీస్ గురించి అయితే బీకామ్.
బీకామ్ అంటే స్టడీ అడిగితే బీకామ్.
<laughs>
సో ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే
ఆహ్, ఎంఎస్‌బి ఇండస్ట్రీస్‌ని ఒకటి స్టార్ట్ చేశాను. మనోహరన్ శివబాలాజీ నా ఓన్. అంటే పెద్ద కంపెనీకి కావాల్సిన కాంపోనెంట్స్ అంతా చిన్న కంపెనీ నుంచి బయట నుంచి కొనేవాళ్ళం. అది ఇన్ హౌస్ చేస్తామని చెప్పి సెపరేట్‌గా నా ఎయిటీన్ ఇయర్స్‌లోనే ఫ్యాక్టరీ పెట్టేసాను నేను.
ఓకే స్టార్ట్ చే ఓ గ్రేట్.
సో, <clears throat> factory పెట్టిన త్రీ ఇయర్స్ తర్వాత ఇండస్ట్రీకి వచ్చేసాను నేను.
ఏ ఊర్లో అండి అది ఫ్యాక్టరీ?
చెన్నైలో.
చెన్నైలో. మీరు ఫామ్ ఒకటి చూపించారు, అది ఎక్కడ
ఫార్మ్ వచ్చేసి ఇక్కడ పెళ్ళైన తర్వాత అది మన ఆ!
తీసుకున్నారా? ఓకే ఓకే.
అది మధు వాళ్ళదే అది.
మధు వాళ్ళదా?
మధు వాళ్ళది. బట్ దాన్ని డెవలప్ చేసింది నేను డెవలప్ చేశాను.
ఓకే ఓకే. ఓ మధు వాళ్ళకు కూడా బాగా ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఇద్దరు మొత్తానికి దాన్ని కాపాడుకుంటూ డెవలప్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
సో మీరు వంటల ప్రోగ్రామ్ ద్వారా అంటే ఉమ్, ఉమ్,
ఆ! మీరు ఇందాక అడిగారు కదా! ఎందుకు యూట్యూబ్ ఛానెల్‌కొచ్చామని. అదేంటంటే మా మన కోవిడ్ టైమ్‌లో నేను పిల్లలతోటి ఆడుకునేది, మా పాత గేమ్సు, ఈ పెన్సిల్ ఫైట్స్ ఇవన్నీ కొన్ని ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్.
అవన్నీ రీక్యాప్ చేసుకొని మధు కూడా అదేదో ఆ రాళ్ళతోటి ఆడతారు కదా!
అవును, ఇట్లా ఇట్లా ఆడతారు.
ఆ!
అవును,
అవి అంతా సోషల్ మీడియాలో వేస్తూ ఉంటే అవి డిఫరెంట్ డిఫరెంట్ ఛానెల్స్‌లో వేసుకొని అది మొత్తం వైరల్ అయ్యేదన్నమాట.
వైరల్ అవుతున్నాయి. ఓకే,
సో, అప్పుడు జనాలు మీ ఓన్ స్టార్ట్ చేయండి. మిమ్మల్ని ఎక్స్‌క్లూజివ్‌గా చూడాలనుంది అని రిక్వెస్ట్ చేస్తుంటే అప్పుడు మధు వచ్చేసి ఊరికే సరదాగా స్టార్ట్ చేసింది. ఫట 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 బాగా అనుకోలేదు ఇంత ఇదవుతుంది.
అవును.
కోవిడ్ తర్వాత వదిలేద్దామని అనుకున్నాం.
మీకు ఇంత ఫాలోయింగ్ ఉందని తెలీదు వాళ్ళు మీకు.
తెలీదు.
ఆ.
సో, కోవిడ్ తర్వాత అది వదిలేద్దామని అనుకున్నాం. ఎవరు పడితే వాళ్ళు వాళ్ళ దీంట్లో వర్క్‌లో ఉండిపోతాం. అప్పటిదాకా ఏం పని లేదు కాబట్టి చేసుకుందామని.
ఉమ్.
అది కుకింగ్ వీడియోస్ ఇంక ఎక్కడికో వెళ్ళిపోయింది అసలు అది.
అవును
చాలామంది ఇష్టపడి ఆహ్, వాళ్ళు చేసి ఇన్‌స్టాలో పోస్ట్ చేయడాలు ఇవన్నీ.
అవును, ట్యాగ్ చేసి.
అంటే పర్సనల్ అయిపోయింది.
అవును,
సో, అప్పుడు అనుకున్నాం సరే వదలొద్దులే. ఇప్పుడు ఇనీషియల్‌గా మేము కుకింగ్ చేయాలన్నప్పుడు మాకు హెల్ప్ ఉండేది కాదు.
కంటిన్యూ.
మేము ఫోన్ చేసి అలా అడిగేవాళ్ళం. అది అది సరిగ్గా రావడానికి ఒక టెన్ టైమ్స్ చేస్తే తప్ప సరిగ్గా రాదు. అలాంటి the best first time చేసేటప్పుడే the best రావాలి వాళ్ళకు, వాళ్ళకి ఫెయిల్ అవ్వకూడదు అనేది డీటెయిలింగ్‌గా చెప్పుకుంటూ చెప్పుకుంటూ చేస్తాం.
సో ఇంకా మీరు మోహన్ బాబు గారు ఎలా మీకు ఎలా అనిపిస్తారు? ఆయన ఆయన గురించి కొంచెం మీ మాటల్లో చెప్పండి.
మనం చాలా విన్నాం మోహన్ బాబు గారి దగ్గర. ఆయన సరిగా ఉండడు, ఏదోదో మాట్లాడేస్తాడు, తర్వాత కోపడతాడు ఇవన్నీ.
ఉమ్.
ఆ మాటలు నేను వినిన్నాను. బట్ యాక్చువల్‌గా అ అది అది వేరు, ఈయన్ని చూస్తే వేరు.
స్టార్టింగ్లో చూసింది రియాలిటీ.
అది కాకుండా ఇనీషియల్‌గా వచ్చేసి నా జోకులు కొట్టేది సీరియస్‌గా జోక్ కొట్టేటప్పుడంతా ఏంటి ఈ మనిషి సీరియస్‌గా ఉన్నాడా? లేకపోతే ప్రాంకా ఏంటి అర్థమయ్యేది కాదు. తర్వాత వ వన్స్ ఆయన అర్థమైన తర్వాత అసలు నాకైతే ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాం. ఆయన ఆయన తిట్టేటప్పుడు నేను నవ్వు నవ్వేస్తాను ఆయన ముందు. <laughs> ఏంటి సీరియస్‌గా మాట్లాడుతుంటే నువ్వు నవ్వుతున్నావేంటి?
అన్నా అది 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 సీరియస్ కాదు, అది సీరియస్ కాదు అసలు.
సార్ ఊరికే ఉండండి సార్. అవును.
ఇంకా నేను మోహన్ బాబు గారు స్టార్టింగ్లోనే నేను మంచి హరికథ ఆర్టిస్ట్ కదా, ఆయన ఇచ్చే గౌరవం అండి ఆర్టిస్టులకి. ఎంత మంచి సింగర్ అమ్మా అని నాకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చేవారు. నెక్స్ట్ అలీ గారు, మన బ్రహ్మానందం గారు, ప్లస్ వేణుమాధవ్ గారు, వీళ్ళతో ఉంటుందండి ఆయన కామెడీ మామూలుగా ఉండేది కాదు అసలు.
అవును. హ్మ్. అవును. అబ్బో! ఎక్స్‌ట్రార్డినరీగా ఉండేది. ఒక్కళ్ళొక్కళ్ళు అసలు.
అమ్మో వాళ్ళైతే ఎలా ఒకరు మించి ఒకరు.
ఒకళ్ళకి మించి ఒకళ్ళు చేస్తారసలు. అసలు నిజం కొట్టుకుంటున్నారా వీళ్ళు అన్నట్టు ఉంటదసలు.
అసలు నేనైతే ముందు షా నేను కూడా స్టార్టింగ్ డేస్లో ఏంటి అసలు ఎలా అలా ఉండేది.
<laughs> హ్మ్.
తర్వాత తర్వాత అర్థమైందనమాట. ఇప్పటికి కూడా అండి అదే పలకరింపు, వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టి మనం అందరం కలిసి కూర్చుంటే ఆయన వడ్డించటం, ఆయన పెద్ద ఆయన అసలు, ఆయన అసలు అందరికి హోస్ట్ చేసి మనందరిని ఈరోజు ఇంట్లోంచి తీసుకొచ్చారు అని పెట్టడం, అది ఎంత బాగుంటుంది అసలు.
ఇప్పుడు అవును. అవును. న్యూజిలాండ్‌లో కూడా ఎంత బాగా చూసుకున్నారో అసలు. ఆహ్, క కన్నప్పకెళ్ళినప్పుడు ఆయన సెపరేట్‌గా ఒక రూమ్ ఒక హౌస్‌లో పెద్ద బంగ్లాలో ఉండేవాళ్ళు.
కన్నప్పకి వెళ్ళారు మీరు.
పిలుచుకునేవాళ్ళు. ఏంటి రూమ్‌లో ఏం చేస్తున్నావయ్యా ఊరికే? ఇక్కడ న్యూజిలాండ్ వచ్చి రూమ్‌లో కూర్చోడానికి రా, మా నాతోటి రా. కూర్చొని పెట్టి అక్కడ ఆహ్, ఫుడ్ ప్రిపేర్ చేసి నేను అక్కడ కూడా ఏ ఏదైనా వంట చేస్తావా నువ్వు అని అడిగేవాళ్ళు. ఇది చేస్తాను సార్ అంటే చేయండి కలిసి చేసేవాళ్ళం.
గారెలు చేసి పంపించమని అడిగారు గుర్తుందా మధుని ఆ రోజు?
ఆ! అవును. అవును.
ఆ గారెలు చేసి నాకు పంపించు, పంపించండి రేపు పొద్దున్న తీసుకొస్తారని చెప్పేసి.
అవును. అ అక్కడ పాయ చే చేసుకున్నాము.
ఓ అవునా.
హ్మ్.
ఆయన ఆయన చాలా, ఆయన తినేది ఇంత స్టిక్కీ రైస్ ఏదో కొంచెం తింటారు, బట్ అందరికి పెట్టడం ఇష్టం ఆయనకి, అందరికి వడ్డించడం ఇష్టం, అందరు పెట్టేస్తారు.
హ్మ్. అందరు అవును. ఒక పది ఆర్డర్ చేస్తారు. అందరిని పిలిచి కూర్చోబెడతారు. అవును.
మనకి అసలు ఎంత మంచి మనసు అసలు. బయట అందరూ ఎట్లా అంటే నాకు బాధ,
ఆ! బయట అదే బయట చూసేటప్పుడు నాకు కూడా బాధ అనిపిస్తది గానీ, బట్ కానీ వీళ్ళు కూడా లైట్‌గా తిరిగి తీసుకుంటారు.
చాలా బాధ అనిపిస్తుంది.
అసలు ఏది పట్టించుకోరు.